Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. ఈ నెల సెప్టెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాడు భాద్రపద శుద్ధ పౌర్ణిమ రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు మనకి కుంభరాశిలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ గ్రహణం శతభిష నక్షత్రంలో ఏర్పడటం వలన మనకి శతభిష నక్షత్రం వాళ్ళు, కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఈ గ్రహణ స్పర్శ మనకి మొదలు తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి, గ్రహణ మధ్యకాలం రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకి, గ్రహణ మోక్షకాలం రాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకి, బింబగ్రాసం రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలకి, గ్రహణ ఆద్యంతం మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి. ఈ గ్రహణ సమయంలో ముఖ్యంగా మనం కంపల్సరీగా గ్రహణ పట్టు సమయంలోనూ విడుపు సమయంలో స్నానాలు చేయాలి. గ్రహణ నియమాలు పాటించాలి. గర్భిణీ స్త్రీలు గ్రహణాన్ని చూడరాదు. అలాగే మనం సాయంత్రం ఐదు గంటల లోపు మన పలహారాలు కూడా పూర్తి చేసుకోవాలి. మిగిలిన విషయాలు మరొక వీడియోలో తెలుసుకునే.